ఆయన రాకడ సమయం వచ్చేంత వరకు, ఆయన రాకడకు మనం సిద్ధపడే సమయంలో మనం ఎలా సిద్ధపడాలి అంటే సజీవులమై మనం సిద్ధపడాలి. ఎలా సిద్ధపడాలి? ఆయన వచ్చే సమయంలో మనం ఎలా కనపడాలంటే చచ్చిన వాళ్ళని తీసుకుపోడు ఆయన, మృతతుల్యమైనటువంటి వారిని కాదు. ఆయన సజీవులకే దేవుడు కానీ మృతులకు దేవుడు. ఆయన ఎవరికి దేవుడు అంట చెప్పండి అమ్మా? చచ్చిన వాళ్ళకి దేవుడు కాదంట. చచ్చిన వాళ్ళు అంటే అక్షరార్థం అనుకుంటారే మీరు. విశ్వాసం చచ్చినోడికి దేవుడు కాదు, ఆధ్యాత్మిక చచ్చినోడికి దేవుడు కాదు, పరిశుద్ధ చచ్చినోడికి దేవుడు కాదు, నీతి యథార్థతలు చచ్చిన వాడికి దేవుడు కాదు, నిర్జీవమైన క్రియలు ఉన్న వాడికి ఆయన దేవుడు కాదు. నీకు దేవుడుగా ఆయన సజీవుడుగా ఉన్నాడు, నువ్వు కూడా సజీవుడిగా మార్చబడాలి అంటే నువ్వు చేయాల్సిన మొట్టమొదటి పని ఏంటంటే నీ నిర్జీవమైన క్రియలను విడిచిపెట్టాలి. చెప్పండి, ఏం చేయాలండి? నిర్జీవమైన, జీవము లేని ఏ క్రియ అయినా దేవునిలో నిర్జీవమైంది. దేవునికి నచ్చని ఏ పనైనా, దేవునికి గిట్టని ఏ పనైనా, దేవుడు సంతోషపడిన ఏ పనైనా సరే అది నిర్జీవమైనదే, నిర్జీవమైనదే. ఆ నిర్జీవమైన క్రియలు నీలో ఉన్నంత కాలం నువ్వు సజీవుడు కానే కాని. చచ్చిపోయిన లేచి తిరగమంటే ఎంతకాలం తిరుగుతాడు? వాళ్ళు ఏముండాలి? జీవం ఉండాలి. నీలో జీవ సంబంధమైన క్రియలు ఉండాలి. నీలో జీవ సంబంధమైన దేవుని వాక్యం ఉండాలి.